Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం వచ్చేసి 2 అవుతుందన్నమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నాన్న వాళ్ళ స్కూల్ డ్రెస్సులు మొన్న పట్టించాను కదా, దాని గురించి మాట్లాడేది ఉందన్నమాట. సో ఇందాకనే మొన్న స్టిచ్చింగ్కి క్లాత్లు అయితే ఇచ్చొచ్చినాం కదా, అక్కడికి వెళ్ళేసి అయితే వచ్చిండనమాట మా ఆయన. ఇదిగో ఇక్కడ నేను వీడియో తీస్తుంటే మా టామీ గాడైతే ఒకటే కాలు కొరుకుతుండు, డిస్టర్బ్ చేస్తుండు అనమాట. ఇదిగో కాలు కొరుకుతుండు, ఇక్కడ సందులో వచ్చి కొరుకుతున్నాడు. ఏంది నాన్న? ఎక్కు పైనకి ఎక్కు, ఎక్కు, దా దా పండు, దా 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 దా. డిస్టర్బ్ చేయొద్దు అట్లా. ఏంది కావాలి చెప్పు నీకు, ఏంది ఏంది చిన్న పండు? అయితే మొన్న స్టిచ్చింగ్ క్లాత్లు అయితే ఇచ్చి వచ్చిండు కదా, ఆ వల్ల స్టిచ్చింగ్ చేసిండ్రు అనమాట. సో ఎన్ని రోజులు అవుతుందంటే ఒక వారం రోజులు అయిపోయిందనమాట. నాని వాళ్ళను స్కూల్లో జాయిన్ చేసినప్పుడు క్లాత్లు అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకేం ఆలోచించలేదు మేము, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయ్యిందన్న అదే టెన్షన్తోన ఇంకా ఆలోచించలేదు. ఎందుకంటే వెంటనే క్లాత్లు తీసుకోవాలి, స్కూల్ డ్రెస్సులు కుట్టియాలి. ఇంకా ఆడ జాయిన్ చేసినాం, ఆడ ఫీజు గురించి మొత్తం మాట్లాడుకేసుకున్నాము. ఇంకా క్లాతులు ఎక్కడున్నాయంటే వాళ్ళు అడ్రస్ చెప్పిండ్రు అనమాట స్కూల్ వాళ్ళు. అక్కడికి వెళ్ళి క్లాతులు తీసుకొని స్టిచ్చింగ్ చేసే దగ్గరికి ఒక అక్క ఉందన్నమాట, అక్కడికి వెళ్ళి ఇచ్చేసి వచ్చినాం. దాదాపు 1 వీక్ అవుతుందన్నమాట. డైలీ అంటే మేము 4 డేస్ చెప్పినాం అనమాట, 4 డేస్ టైం ఇచ్చినాము. ఆమె దగ్గర చాలామంది ఉన్నారనమాట స్టిచ్చింగ్ చేయడానికి, ఆమె ఒక్కతే ఏం కాదు, చాలామంది ఉన్నారు. అందుకని చెప్పి 4 డేస్ అక్కడ నీ దగ్గర ఇంతమంది ఉన్నారు కదా, 4 డేస్లో నాకు కుట్టియాలక్క, ఎందుకంటే డైలీ ఒక డ్రెస్ వేసుకొని పోవాలంటే బాగుండదు అనమాట పిల్లలు. అంటే మనకి ఇంట్లో ఆడవాళ్ళకి ఎట్లుంటుంది అంటే ఈ డ్రెస్ వేయాలనా, ఆ డ్రెస్ వేయాలనా, ఆ డ్రెస్సా ఈ డ్రెస్సా అన్నది ఉంటుంది అనమాట. అందుకోసమని స్కూల్ డ్రెస్సులు తొందర ఉంటే ఈ టెన్షన్ ఉండదు కదా అని చెప్పి తొందర స్కూల్ డ్రెస్సులు పట్టించామన్నమాట. సో డ్రెస్సులు క్లాత్ ఇచ్చినప్పుడే డబ్బులు కూడా ఇచ్చేసి వచ్చినాము. అంటే 200 తక్కువ 1800 అయినాయి అనమాట. అప్పుడే డబ్బులు ఇచ్చేసి వచ్చినాం. ఇంకా డబ్బులు ఇచ్చినాం కదా అని ఆమె తొందర కూడా కుట్టియలేదన్నమాట. ఒక వారం రోజులు సతాయించింది. సో నాకు కూడా స్టిచ్చింగ్ వస్తుంది, నేను కూడా కుట్టుకోగలను. కాకపోతే నాకేంటిది రాదంటే బాయ్స్ వాళ్ళ క్లాత్లు కుట్టడానికి రాదనమాట. అందుకని బయట కుట్టించినాను, లేకపోతే నేనే కుట్టుకునేదాన్ని. నేను కుట్టుకుని ఉంటే కూడా ఇంత టైం ఉండకపోతుండే, ఇంత డబ్బులు వేస్ట్ కాకుండే. సో నాకు బాయ్స్ బట్టలు రావు కాబట్టి ఇంకా ఇచ్చేసినాము. ఇంకా ఎలాగో ఎన్ని రోజులు అంటే ఒక వారం రోజులు అయిపోయింది అనమాట. సో మండే రోజు స్కూల్ డ్రెస్సులతో అదే ఖచ్చితంగా వేసుకొని రమ్మని చెప్పిండ్రంట సార్ వాళ్ళు. కానీ ఈరోజు మండే, ఈరోజు ఖాళీగానే వెళ్ళిపోయిండ్రు అనమాట. ఇంకా సార్ వాళ్ళు ఏమన్నారో ఏం లేదో ఇంకా తెలీదు, వాళ్ళు ఈవినింగ్ వస్తే తెలుస్తుంది అనమాట. సో వాళ్ళకి క్లాత్లు అయితే కుట్టించినాను కదా, ఇంకా ఏవేవి అనేది మీకు చూపిస్తాను. ఓన్లీ మాట్లాడితే అర్థం కాదనమాట. అంటే అర్థమవుతుంది, అర్థం అయ్యే వాళ్ళకే అవుతుంది అనమాట. సో నేను ఎన్ని క్లాతులు కుట్టించాను, వాళ్ళకి స్కూల్ డ్రెస్ కూడా మీకు తెలియాలి కదా, అందుకని చూపిస్తానన్నమాట ఇప్పుడు. సో డ్రెస్సులు వచ్చేసి ఓన్లీ పైన అంగులు అనమాట ఇవి. ఇంకో రెండు నానిగానికి, రెండు అమ్ములకి అనమాట ఇవి. ఇంకా ఇక్కడ వచ్చేసి మమ్మీకి బాడీ లంగలు అనమాట ఇవి. అంటే నార్మల్ బాడీ కాదు, బాగుంటాయి అనమాట ఇవి. వేసినప్పుడు రేపు వీడియో అయితే తీసి పెడతాను, చాలా బాగుంటుంది అనమాట. సో ఆ పాయింట్లు రెండు వచ్చేసి నాని అనమాట. ఇంకా అవేమో వైట్ డ్రెస్సులు అనమాట అవి. రెండు, ఒకటేమో అమ్ములకి, ఒకటేమో నానిగానికి. ఇంకా అక్కడ వచ్చేసి ఒకటి మమ్మీది బాడీ లంగా, ఒకటేమో పాయింట్ అనమాట. సో మొత్తానికి ఆ నుంచి ఇక్కడ దాకా మొత్తం స్కూల్ డ్రెస్లే అనమాట. సో ఇందాకనే తీసుకొని అయితే వచ్చిండు కదా, వాటిని మొత్తం వాటర్లో వేసి ఇంత ఏమంటారు షాంపూ వేసాను అనమాట. షాంపూ వేసి కొద్దిగా దేవేసాను. ఎందుకంటే అవి క్లాతులు కొన్నప్పుడు ఇంకా ఇప్పుడు స్టిచ్చింగ్కి ఇచ్చాము కదా, వాళ్ళు ఎక్కడెక్కడనో వేసింటారు కాబట్టి గలీజ్గా ఉంటుంది కదా, అందుకోసమని వాటిని మొత్తం నీళ్ళలో దేవైతే వేసాను. కాకపోతే వాతావరణం కూల్ ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 2 అయిపోయింది. సో ఆరితేనేమో రేపు వేసుకొని వెళ్తారు, ఇంకా లేకపోతే ఇంకా చెప్పలేము ఇంకా. సో ఆరాలనే అనుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తానికి వాటర్లో అయితే దేవేసాను. ఇంకా చిన్న చిన్న పని అయితే ఉందన్నమాట. ఇదిగో ఈ రుబ్బెన్లేమో రెండు, ఒకటేమో వైట్ డ్రెస్ మీదకి తీసుకున్నాను, ఇంకొకటేమో ఆడ బయట ఆరేసిన కదా ఆ colour red colour school dress మీదకి అయితే ఇవి రెడ్ రుబ్బెన్లు అయితే తీసుకున్నాను. వాటిని కట్ చేయాలన్నమాట, మిడిల్లో కట్ చేసి ఇంకా ఆ కొనలు ఈ కొనలు మొత్తం కాల్చేసేయాలి. కాల్చేస్తే అది క్లాత్ అనేది బయటికి రాదనమాట. సో ఆ పని అయితే ఇప్పుడు చేయాలి, ఎప్పుడైనా ఈవినింగ్ అయితే కంపల్సరీ చేస్తాను. సో మొన్న అయితే వైట్ కలర్వి సాక్స్లు తీసుకొని వచ్చిండనమాట, ఇవి చూపించాను కదా. ఇంకా ఇప్పుడేమో మళ్ళీ రెడ్ ఇవి డైలీ డైలీ ఉంటాయి కాబట్టి రెండు రెండు తీసుకొని వచ్చిండనమాట. ఇవి రెండు, ఇక మళ్ళీ ఇవి రెండు అనమాట. సో నాన్నగానికి రెండు తీసుకొని వచ్చిండు, మమ్మీకి రెండు రెండు తీసుకొని వచ్చిండు. ఇంకా స్కూల్ డ్రెస్సులు మొత్తం ఇది అయితే చెప్పాను కదా. సో ఇప్పుడు వచ్చేసి 4 రుబ్బెన్లు అయితే మధ్యలో కట్ చేసినాను అనమాట. కట్ చేసి అంటే రెండే లేండి, రెండు మధ్యలో కట్ చేస్తే అవి 4 అయినాయి అనమాట. ఇక నాలుగిటిని ఏం చేస్తున్నానంటే పోగులు అవి బయటికి రాకుండా కాలుస్తున్నాను అనమాట. సిలిండర్ మీద కాల్చేదాన్ని, అదేంటంటే పొగ ఏమంటారు మంట కొద్దిగా వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు రుబ్బన ఓ దోలనేమో వెనక్కి వెళ్ళిపోద్ది, ఓ దోలనేమో ముందుకు వెళ్ళిపోద్ది అనమాట. అట్లా కొద్దిగా గలీజ్ అనిపిస్తుంది. అందుకని ఇక ఊద్బత్తి తీసుకొని ఇక్కడనే కాలుస్తున్నాను అనమాట. చాలా మంచిగా అయితే వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు తీసుకోవాలి.
సో మమ్మీ వాళ్ళు వచ్చిండ్రు అనమాట. స్కూల్ డ్రెస్సులు అయితే వేయించాను, ఒకసారి చూడండి. మమ్మీకి ఇంకా సేమ్ యూనిఫామ్ రెండు ఇలాంటివి, ఇదొకటి ఇంకొకటి తీసుకున్నాం అనమాట. వైట్ డ్రెస్ ఇంకొకటి. ఇక్కడనేమో స్కూల్ నేమ్ వస్తుంది. ఇక్కడ స్కూల్ నేమ్ నేనే స్టిచ్చింగ్ చేసుకుంటా, ఇంట్లో మిషన్ ఉంది కదా. ఇంకా ఇవేమో ఇక్కడ పెట్టేయాలన్నమాట. సో డ్రెస్ అయితే మస్తు మంచిగా వచ్చిందనమాట. అంటే కలర్ మంచిగా కొడుతుంది అమ్ములకు. నానిగాడైతే వేసుకోలేదు, ఇప్పుడే వచ్చిండు కదా, కొద్దిగా ఇంకా రెడీ కాలేదన్నమాట. వాడు రెడీ అయినాక చూపిస్తాను. సో నానిగాడు కూడా రెడీ అనమాట. డ్రెస్ ఒకసారి వేసుకొని ఇంకా ఇదిగో ఇక్కడ కాళ్ళకు కొద్దిగా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. 1 ఇంచ్ ఆ కుట్టు ఉంది కదా, కుట్టు కాడికి మలిపేసి నా మిషన్ మీద అయితే కుట్టేయాలన్నమాట. ఇంకా ఈయన కూడా డ్రెస్ అయితే సెట్ అయింది. మమ్మీ పక్కకు రా, అన్నయ్యతో రా. సో ఫైనల్గా స్కూల్ డ్రెస్సులు అయితే వచ్చేసినాయి. ఇంకా రేపటి నుంచి స్కూల్ డ్రెస్సులు అయితే వేసుకొని వెళ్ళిపోతారనమాట. సో వ్లాగ్ అయితే తీసాను రేపు, సూపర్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. ఇంకా ఇప్పుడైతే మమ్మీది నాని అది ఫోటో తీసి వాళ్ళ డాడీకి అయితే పంపించాలి, ఎందుకంటే వీళ్ళు డ్రెస్సులు వేసుకున్నది వాళ్ళ డాడీ అయితే చూడలేదన్నమాట. మమ్మీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ ఇక చెప్పు, చెప్పాలి, మంచిగా చెప్పాలి. ఉఫాను నువ్వు చెప్పు, కానీ నువ్వు చెప్పు. ఈడ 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 ఈడ. Good girl. <laughs>